Good morning India. ఓం నమః శివాయ. ఓం హర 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 మహాదేవ శంభో శంకర. పోలీ పాడ్యమి పూజా విధానం, పోలీ పాడ్యమి తేదీ, పూజా సమయాలు తెలుసుకుందాం. 2025వ సంవత్సరం పోలీ పాడ్యమి ఏ రోజున వచ్చింది? ఎన్ని ఒత్తుల దీపాలను వెలిగించాలి, వదలాలి? 31, 33, 35? అరటి డొప్పలు లేకపోతే ఏం చేయాలి? ఈ రోజున నాన్ వెజ్ తినవచ్చా? తులసి కోట లేని వారు ఏం చేయాలి? పోలీ పాడ్యమికి ఆనవాయితీ ఉండాలా? ఈ రోజు కుదరకపోతే మరల ఎప్పుడు దీపాలు వెలిగించాలి? ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేసుకోవచ్చా? పోలీస్ వర్గం లేదా పోలీ పాడ్యమి ఎలా జరుపుకోవాలి అనే అంశాన్ని గురించి పూర్తిగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నెల పొడవునా 30 రోజులు కూడా ప్రాతకాలంలోనే నిద్రలేవటం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృతిక దీపాలు వెలిగించటం, అలాగే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి వంటి ఇటువంటి పర్వదినాలలో చక్కగా ఉపవాసం ఉండడం, ప్రతిరోజు సాయంత్రం శివాలయానికో విష్ణు ఆలయానికో వెళ్ళి ఆకాశ దీపాన్ని సందర్శించడం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ పాటిస్తుంటారు. వీటన్నింటినీ ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తుంటాయి. ఆ 4 రోజులు లేదా 5 రోజులు పూజ చేయలేకపోయామని బాధ కలగడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందటానికి ఏర్పాటు చేసిన ప్రక్రియ ఈ పోలీ పాడ్యమి లేదా పోలీ స్వర్గం. శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేటటువంటి అత్యంత ప్రధానమైన ఆంతర్యం కూడా ఈ పోలీ స్వర్గంలో మనకు కనపడుతుంది. పోలీ పాడ్యమిని ఎలా జరుపుకోవాలి? ఇలా జరుపుకున్నట్లయితేనా ఈ కార్తీక మాస పుణ్యమంతా పొందగలుగుతామా అని చెప్పుకునే అంశాలు ఏమి ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పోలీ పాడ్యమి ఇది మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్న రోజున జరుపుకుంటాం. అంటే కార్తీక అమావాస్య మొదటి రోజు ఈ పోలీ స్వర్గాన్ని లేదా పోలీ పాడ్యమిని జరుపుకుంటాం. 2025వ సంవత్సరం పోలీ పాడ్యమి ఏ రోజున వచ్చింది? 2025 నవంబర్ 21వ తేదీ.
శుక్రవారం రోజున పోలీ పాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి 2025 నవంబర్ గురువారం 20వ తేదీ ఉదయం నుంచి 10:40 నుంచి ప్రారంభమై నవంబర్ 21వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 12:37 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. దీపాలను వదలవలసిన సమయం 2025వ సంవత్సరం నవంబర్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 6 గంటల లోపు, అంటే సూర్యోదయానికి కంటే ముందే మనం దీపాలని వదలాలి. పోలీ పాడ్యమి పూజా విధానం. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. కుదరకపోతే ఆవు పేడ పిడకలు దొరుకుతాయి. వాటిని నీళ్ళలో కలిపి చల్లుకోవాలి. ఆవు పేడతో అలికిన తరువాత బియ్య పిండితో పద్మం ముగ్గు కానీ స్వస్తిక్, చక్రం, శంఖం, కృష్ణ పాదాలు ముగ్గులు వేయాలి. ముగ్గులో పసుపు కుంకుమను వేసి తులసమ్మకు యథావిధిగా శక్తిగా పూజ చేసుకోవాలి. తులసి కోట దగ్గర చక్కగా దీపాలు పెట్టండి. తులసికి నీరు పోయండి. కాస్త పసుపు కుంకుమ గంధంతో అలంకరించండి. తులసి చెట్టు మొదట్లో వేయకూడదు. కాండానికి పసుపు కుంకుమ రాయండి. ఆ తరువాత అగర్బత్తులు వెలిగించి దీపాలు చూపించి నైవేద్యం నివేదించి లక్ష్మీనారాయణకు నమస్కరించుకోండి. ఆ తరువాత మంగళహారతి ఇవ్వండి. తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరాన్ని పఠించాలి. తులసి కోట లేనివారు ఇంటి బయట ఈశాన్య మూల లేదా పూజా మందిరంలో ఈ పూజని ఆచరించాలి. కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలగడానికి గాను మొత్తం 33 ఒత్తులను తులసి కోట దగ్గర వెలిగించాలి. 33 ఒత్తులే ఎందుకు అంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకు గాను 30 ఒత్తులు, తిది హెచ్చు తగ్గులకు గాను ఒక ఒత్తి, మిగిలిన 2 ఒత్తులు ఆ రోజు వెలిగించాల్సిన దీపాలు. మొత్తం 33 ఒత్తులను మనం పోలీ పాడ్యమి రోజున వెలిగించాలి. 33 కోట్ల దేవతలు మనకు ఉన్నారు అని ప్రతీకగా 33 దీపాలు వెలిగిస్తారు. చెరువులు, నది దగ్గరలో ఉన్నవారు అక్కడికి వెళ్ళి అరటి డొప్పలలో దీపాలను విడిచిపెట్టాలి. చెరువులు, నదులు లేని వాళ్ళు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి అరటి డొప్పలలో దీపాలు వెలిగించి దానినే చెరువుగా భావించి విడిచిపెట్టాలి.
అరటి డొప్పలు దొరకపోతే కొబ్బరి చిప్పలో కానీ, తమలపాకులో కానీ, జిల్లేడు ఆకులో కానీ దీపాలను వదలాలి. తరువాత చేతిలో అక్షింతలు పట్టుకొని పోలీస్ వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షింతలు తులసమ్మకు వేసి కొన్ని మన తలపైన వేసుకోవాలి. ఈ పూజను ఆచరించడానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక నాన్ వెజ్ విషయానికి వస్తే ఈ రోజున నాన్ వెజ్ తినడం అస్సలు చేయకూడదు. ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేసుకోవచ్చా అంటే సాధారణంగా తులసి కోట బాల్కనీలో కానీ ఇంటి గుమ్మం ముందు కానీ ఉంటుంది. అక్కడ శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు నిద్ర లేవరు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అంతేకాని మనసును కష్టపెట్టుకోవద్దు. పోలీస్ వర్గం రోజు దీపం వెలిగించడం కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే పోలీ పాడ్యమి రోజున దీపాలను వెలిగించాలి. నవంబర్ 20వ తేదీ పాడ్యమి తిథి ఉంది కనుక ఈ రోజు కూడా పోలీ పాడ్యమిని జరుపుకుంటారు. పోలీ పాడ్యమి పూజను ఆచరించి కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యాన్ని సంతరించుకుందాం. ఓం నమః శివాయ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో పోలాల పాడ్యమి వ్రత కథను తెలుసుకుందాం.